హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. తిరుప్పావై మనం ఈరోజు మూడో పాసురంలోకి వచ్చాం. మూడో పాసురం చెప్పుకుంటున్నామండి. ఇంకా స్టార్ట్ చేసుకుందాము. ఆండాళ్ తిరువడిగలై శరణం. ஓங்கியுலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்மாவை குச்சாத்தி நீராடினால் தீன்றி நாடெல்லாம் திங்கில் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊடு கயலுகள பூங்குவளை பொதில் போரிவண்டு கண் படுப்பா தேங்காதே புக்கிரந்து சீர்த்தமுலை பத்தி வாங்கா குடம் நிறைக்குள் வள்ளம் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం నీరైందేలో రెంబావాయ్. ఇదండి పాసురం. ఇప్పుడు దీనికి భావం తెలుసుకుందాము. రాక్షసరాజగు బలచక్రవర్తి నుండి బలి చక్రవర్తి నుండి దానము పొందినటువంటి ముదముచే ఆకాశమందు అంతటను పెరిగి లోకాలను కొలిచిన ఆ పురుషోత్తముని యొక్క దివ్యములైన చరణారవిందముల నామముల గానమునరించి మనమందరమును ఈ తిరుప్పావై వ్రతమునాచరించిన దేశమందు అంతటయున్న అంతటయున్న దుర్భిక్షము కలుగక ప్రతి మాసమునకు మూడు పర్యాయములు వర్షములు కురియును. పంట చేలు అన్నియును త్రివిక్రముని వలె వృద్ధి నొంది సన్యముల యొక్క మధ్య భాగములందు చేపలు త్రుళ్ళిపడుచూ ఉండా సుందరములైన కలువలయందలి తేనెలు ఆరగించిన తుమ్మెదలు మత్తుగా నిద్రించుచుండా తమ యొక్క సమృద్ధులను ప్రదర్శనము చేసుకొనుచున్నవిగా నగును. మరియును గోసమృద్ధి విషయమునందును గోవులు కూడా గోశాలయందు ప్రవేశించి అటునిటుల కదలక కూరుచుండి బలిసినటువంటి పొదుగుల స్పర్శించగానే అనేక కుండలను నింపెడి ఔదార్యమును కలవిగా తయారవును. ఎంత అనుభవించినను తరిగిపోనటువంటి ఐశ్వర్యమును లభించును. కాబట్టి మనమందరం ఈ వ్రతం ఆచరించెదము అని ఆండాళ్ళు చెప్తోందండి. ఇదండి ఈరోజు అటండి. ఈ మూడవ పాసురాన్ని విశేష పాసురము అంటారటండి.
మళ్ళా సంపదలను ఇచ్చు పాసురము అని కూడా అంటారటండి. సమృద్ధి, తరగని సంపదలనిచ్చే పాసురము అని కూడా అంటారటండి మూడో పాసురాన్ని. ఇప్పుడు మనము దీనిలో సరళమైన తెలుగు అర్థం తెలుసుకుందాము. ఈ పాసురానికి ఏం చెప్తున్నారో భావంలో. ఈరోజు పాసురం వామనుని వర్ణించిందండి. వామనావతారాన్ని గురించి చెప్పింది ఈరోజు పాసురం చెప్తోంది ఆండాళ్ తల్లి. ఏమని? వామనుడి గురించి చెప్తోంది. వామనుడు రెండు అవతారాలు ఇచ్చారు. ఒక ఒక వామనుడే రెండు అవతారాలుగా అవతరించాడండి. ఒకడు వామనుడుగా, రెండు త్రివిక్రముడుగా అండి. వామనుడు చిన్నగా ఉండి వామనావతారంలో దానాన్ని అడుగుతున్నప్పుడు, అడుగు దానం అడిగేటప్పుడు వామనావతారం అండి. పొట్టిగా చిన్నగా ఉంటాడు. తర్వాత పెరిగిన తర్వాత త్రివిక్రముడు అంటారు వామనుణ్ణి. పెరిగిన అవతారాన్ని త్రివిక్రముడు అవతారము అని అంటారు. ఈ రెండు అవతారాల గురించి ఈరోజు ఆండాళ్ళు మనకు వివరించింది. అదేటండి ఇవాళ పాసురం. అందుకని ఈ పాసురము మనము చదువుకోవాలి, పాసురాన్ని చదవాలి, గానం చేయాలి అని చెప్తోంది. మళ్ళా వచ్చేసండి వరి పంట పొలాల్లో, వరి పంట పొలాల గురించి చెప్పిందండి. మనకు పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి. ఆ పాడి పంటల్లో చేపలండి, వరి చేపలు చేపలు తిరుగుతూ ఉన్న సంపదండి. అంత నీటితో ఆ పొలాలు అంత ఆకర్షణగా ఉండాలి, చేపలు తిరిగే సంపద. ఉత్తముడు వామనుడు లోకాలన్నీ కొలిచేట కొలిచేటటువంటి స్వామి. పెరిగిన వామనుడు త్రివిక్రముడు. ఆ వామనుడు మనకు ప్రభుత్వాన్ని రాజులు మంచిగా పాలించడానికి అడిగాడండి దానము, అతని కోసం కాదు ఆయన దానం అడిగింది. ఇంద్రాదులకి రాజ్యం ఇవ్వటానికి వామనుడు దానం అడిగాడు. దానం అడిగి పెరిగి పెరిగిన పెరిగాడనమాట. పెరిగి పెద్ద చూపించాడు కదా, అప్పుడు త్రివిక్రమావతారాన్ని దా దాల్చాడనమాట అవతారం. అట్టా రెండు అవతారాలు చూపించాడనమాట మన కోసం, ప్రజల కోసం, ఇంద్రాదుల కోసం, రాజ్యం కోసం, ప్రజల కోసం రెండు అవతారాల్ని చూపించాడని వామనుడు ఈ పాసురంలో చెప్తోండండి. వామన వృత్తాంతాన్ని చెబుతుంది. ఇతరుల కోసం కాదు, వామనుడు పెరిగింది ప్రజల కోసము, రాజ్యం కోసము. ఇలా దానమడిగి పెరిగి చూపించాడు త్రివిక్రముడుగా అని చెప్తుంది. అంత మనకి వానలు మళ్ళా ఏం చెప్తుంది, స్వామి నామాన్ని పలకండి అని చెప్తోంది. మనకి స్వామి నామం ఏముంది, నారాయణ నారాయణ ఓం భ ఓం నమో భగవతే వాసుదేవాయ ఇలాంటి నామాలను పలకండి స్వామి దగ్గరికి చేరటం కోసం. మళ్ళా వచ్చి మనకు వానలు సక్రమంగా కురవాలి, అతివృష్టి అనావృష్టి లేకుండా నెలకు మూడు వర్షాలు రావాలి అని చెప్తోంది. అందరూ క్షేమంగా ఉండాలి అని చెప్తోంది ఆండాళ్ళు. త్రివిక్రముడు ఎలా పెరిగాడో, వామనుడు త్రివిక్రముడిగా ఎలా పెరిగాడో పంట పొలాలు కూడా అలా పెరగాలి అని చెప్తోందండి ఆండాళ్ళు. పశు సంపద పంట సంపద ఉండాలి, పశు సంపద పంట సంపదలు ఉండాలని చెప్తోంది ఈ పాసురంలో ఆండాళ్ళు. అదేంటి ఎంత చక్కగా చెప్తోందో చూడండి. అందుకని మనము ఈ తిరుప్పావై వ్రతాన్ని ఆచరించాలి అని చెప్తోందండి ఆండాళ్ళు. ప్రభుత్వాన్ని ప్రజలు రాజులు మంచిగా పాలించాలి అని చెప్తోంది ఆండాళ్ళు. ఇదండి ఈరోజు పాసురము. ఇంకొక ఇంకొక సీక్రెట్ చెప్పనండి మీకు, మంచి మాట. ఇది ఈ పాసురం అటండి పిల్లలకు పుట్టినరోజులప్పుడు పండుగలప్పుడు హారతిస్తాం కదండి మనం, తలంటి హారతి ఇచ్చేటప్పుడు అటండి ఈ పాసురం చదివితే పిల్లలు కూడా అలా పెరుగుతారటండి, మంచిగా వృద్ధిలోకి వచ్చి పెరుగుతారటండి. ఈ పాసురాన్ని చదువుతూ హారతి ఇవ్వాలటండి. ఇది ఇదండి ఈరోజు ఈ పాసురము, మూడవ పాసురము. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇదండి, అందరూ వినండి. అందుకే చాలా మంచిది మనకి వ్రతం చేయకపోయినా చేసినంత పుణ్యం వస్తుందండి ఈ పాసురాలన్నీ విన్నారంటే. ఈ తిరుప్పై పాసురాలు వినండి అందరూ. ఇదండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ. స్వస్తి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి. ఈ పాసురాలన్నీ వినండి. మన ఛానల్లో తిరుప్పావై ఉన్నాయి పాసురాలు అన్నీ వినండి అందరూ. ఈ పాసురాలు విన్నంత మాత్రాన్ని తిరుప్పావై వ్రతం ఆచరించినంత ఫలితం వస్తుందని మన చాగంటి గారు చెప్పారు కదండి అందరూ. అందుకే వినండి తప్పకుండా. ఇదండి వీడియో. అందరికీ ధన్యవాదములు.